నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్లో మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది 7వ తారీఖు. దీని తాలూకు ఇంపాక్ట్ మేషరాశి వాళ్ళ మీద పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఆల్రెడీ ఏళ్ళనాటి శనిలో ఉన్నారు, మరి ఇది ఏమన్నా కలిసి వస్తుందా, వ్యతిరేక దశలో ఉంటుందా? ఓవరాల్గా ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ మాసంలో ఈ గ్రహణ ప్రభావం తప్పకుండా వర్తిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ మాసంలో ఈ మేషరాశి వారు కూడా గ్రహణం చూడకూడదు. గ్రహణం యొక్క ఇంపాక్ట్తో పాటు ఈ ఏలినాటి శని ప్రభావం కూడా చాలా తీవ్ర స్థాయిలో ఉంటూ ఉంటుంది. కనుక ఈ మాసంలో మేషరాశి వారికి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. అనుకోకుండా చిక్కుల్లో ఇరుక్కోవడము, పోలీస్ స్టేషన్ వ్యవహారాదుల్లో అలాంటి వివాదాల్లో ఇరుక్కోవడము, కోర్టు కేసులకు విపరీతంగా వెళ్ళడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే కనుక మనస్తాపానికి గురయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. డబ్బు సరిగ్గా అందకపోగా అనవసరమైన అప్పుల ఊబిలో కూడుకుపోవడము, మానసిక పరిస్థితుల్లో ఇరుక్కోవడము, మైండ్ ఒక దగ్గర ఉండకపోవడము, ఇలా ఎన్నో రకాలైనటువంటి వ్యతిరేకతలు ఈ మేషరాశి వారికి ప్రారంభం. మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో చాలా తగు జాగ్రత్తలు, ఆహార నియమాలు, నిద్ర నియమాలు, అలాగే మీరు తీసుకునేటటువంటి జాగ్రత్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోండి.
గర్భిణీ స్త్రీలకి ఏమైనా చెప్తారు గురు?
తప్పకుండా గర్భిణీ స్త్రీలు కూడా తగు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఈ గర్భిణీ స్త్రీలు ఆహార నియమాలు వచ్చేసి 7 గంటల వరకు భోజనాలు చేసేసుకోవాలి. 7 దాటితే ఏమీ తినకూడదు. మళ్ళీ ఈ యొక్క గ్రహణ సమయంలో తప్పకుండా గర్భిణీ స్త్రీలు దేవతా స్తోత్రములు కానీ దేవతా పారాయణం కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదా రామాయణం కానీ భగవద్గీత కానీ, లేదు వీలైతే శివపంచాక్షరి జపం కానీ లలితా సహస్రనామ పారాయణం కానీ ఇలాంటివి చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీ జీవితంలో మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. వీళ్ళకు ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఏంటంటే ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి గొడవల్లో ఇరుక్కుని పోతూ ఉంటారు. అలాగే చేయనటువంటి తప్పుకి నీరాపనిందలు అనుభవిస్తూ ఉంటారు. మామూలుగా వీళ్ళకి ఏంటి అంటే కనుక రోడ్డు ప్రమాదాలు కావచ్చు, లేదా వాహన ప్రమాదాలు కావచ్చు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే వీళ్ళ మీద నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. నెగిటివ్ ఇంపాక్ట్ ద్వారా ఏమవుతుందంటే నీలాప నిందలు ఎక్కువగా అనుభవిస్తారు. చెయ్యనటువంటి తప్పుకి కూడా వీలే శిక్ష అనుభవించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంపాదించిన డబ్బు పోగొట్టుకుంటూ ఉంటారు. మద్యానికి జూదానికి అలవాటైపోతూ ఉంటారు. పరస్త్రీ వ్యామోహంలో పడిపోతూ ఉంటారు. వీలైనంత వరకు వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ఆశించినటువంటి ఫలితాలు అయితే ఉండవు. ఒక రోజులో కావాల్సిన పని చాలా గ్యాప్ వస్తూ ఉంటుంది. 2-3 రోజులు పొడిగించుకునేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. లేజీతనం పెరిగిపోతూ ఉంటుంది. పని పట్ల శ్రద్ధ తగ్గిపోతూ ఉంటుంది. ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే బాగుంటుందండి.
సో ఆరోగ్యం పరిస్థితి గురు, ఎక్కువగా మానసిక ఆందోళన ఉంటుందంటారా?
అవునండి, ఉంటుంది. మానసిక ఆందోళన ఉంటూ ఉంటుంది. ప్రశాంతత ఉండదు. 10 మందితో ఉన్నా కూడా ఒంటరి ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ప్రేమించి మోసపోతూ ఉంటారు. నమ్మినటువంటి వాళ్ళే మోసం చేసినటువంటి వాళ్ళు అవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మైండ్ పనిచేయక ఒంటరిగా ఒక రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక సూసైడ్ చేసుకుందామా అనుకునేటటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. కనుక అలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ప్రపంచంలో మేషరాశి వారికి ఒకటి చెప్తానండి, ప్రపంచంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం తెలుసుకోవడమే మనిషి యొక్క ధర్మము, కర్తవ్యము. అంతేగాని తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం భగవంతుడు కూడా ఏం చేయడు, అది పాపంలో పడిన వాళ్ళం అవుతాం. కనుక ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. కనుక మేషరాశి వారు ఏ నిర్ణయం తీసుకోకుండా వీలైనంత వరకు మీకు తెలియకపోతే తెలిసినటువంటి వారిని అప్రోచ్ కండి, తెలిసినటువంటి వారి దగ్గర తగు జాగ్రత్తలు, సలహాలు, సూచనలు అడగండి. ఇప్పుడు నాకు కూడా ఏదైనా తెలియకపోతే మా గురువు గారిని లేదా పీఠాధిపతిని ఎలాగైతే నేను అడుగుతానో అలాగే మీకు ఏదైనా విషయం తెలియకపోయినా, అవగాహన లేకపోయినా, అయ్యో నాకేం తోచట్లేదు, ఇప్పుడు ఈ సమస్య వచ్చింది, దానికి ఏం పరిష్కారం చెయ్యాలి అని అనుకుంటే తప్పకుండా మీకంటే పెద్దవాళ్ళు, మీకైతే ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, అరే నాకంటే వీడు బాగా ఆలోచిస్తాడు, నా యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పగలుగుతారు, అలాంటి వారిని మనం సంప్రదిస్తే గనక కొంతవరకు మనకు మనశ్శాంతి అనేటటువంటిది కలుగుతుందండి. కాబట్టి వీలైనంత వరకు మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి.
సో కొత్తగా ఏది కూడా ప్రారంభించకపోవడం మంచిదంటారు ఈ టైంలో.
మేషరాశి వారు ఇప్పుడు పెట్టుబడుల విషయంలో కానీ, లేదు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభం చేద్దాము అని అనడంలో కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వ్యాపారం ప్రారంభం చేయాలి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నాకేమీ తోచట్లేదు అని అనుకున్నప్పుడు వ్యాపారం తల్లి పేరు మీదనో, తండ్రి పేరు మీదనో, అన్నదమ్ముల పేర్ల మీదనో, ఆడబిడ్డల పేర్ల మీదనో అట్లా ప్రారంభం చేయండి. వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభం చేయండి. ఎందుకంటే మీకు ఇప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని అంటే కనుక తొందరపడి ఏదంటే అది చేసేస్తూ ఉంటారు, తర్వాత నష్టపోతూ ఉంటారు. అయ్యో ఇలా చేయకుండా ఉంటే బాగుంటుంది అని తర్వాత రియలైజ్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత రియలైజ్ అయినా ఒకటే, కాకపోయినా ఒకటే. కాబట్టి ఏదైనా ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
మరి గ్రహణ ప్రభావం ఇంపాక్ట్ తగ్గటానికి, అలాగే ఎలాగో ఏలినాటి శనిలో ఉన్నారు, దీని ప్రభావం శనికి సంబంధించిన పరిహారం ఏదైనా ఉంటే వీళ్ళ కోసం తెలియదు.
కుంభరాశిలో శని ఉన్నటువంటి ఇంట్లో ప్రారంభమవుతుంది కాబట్టి ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణ శాంతి పూజలు చేసుకోవాలి. ముఖ్యంగా అరిష్ట నివారణ తంత్రయాగము, తిలహోమ తంత్రము తప్పకుండా ఆచరించేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలా చేసుకోవడం ద్వారా కొంతవరకు వీళ్ళకు ఉపశమనం కలుగుతుంది. గ్రహణ సమయంలో మీరు కూడా ఒకవేళ మేము రాలేమండి, మా స్తోమత అంత లేదు అంటే ఇంటి దగ్గర కూర్చుని అనే సరే నీలాంజన సమాభాసం రవిపుత్ర విమాగ్రం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. అలాగే లేదు మాకు లక్ష్మీ కటాక్షం కావాలి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. తద్వారా ఎంతో కొంత వీళ్ళకు లాభం జరుగుతుందండి.
ఎక్కువగా లైఫ్ లాంగ్ చూసుకుంటే ఎక్కువగా ఏ దైవాన్ని వీళ్ళు ఆరాధిస్తే బాగుంటుంది?
శివారాధన, అమ్మవారి యొక్క ఆరాధన ఈ అన్నిటికంటే పరమ పవిత్రమైనటువంటిదండి. యూనివర్సల్ అయితే అమ్మవారే కాబట్టి మీకు ఏ రకమైనటువంటి అమ్మవారి ఆరాధన చేస్తారా, శివారాధన చేస్తారా, దైవిక పరమైనటువంటి ఆరాధన ముఖ్యము. దాంట్లో మీరు ఏది చేసినా ఒకటే, వేరుగా చేయడం కాదు, కానీ యూనివర్సల్ అంతా ఒకటే, దైవిక ఆరాధన అంతా ఒకటే. మీకు మనస్సులో ఏ దేవుడి మీద విపరీతమైనటువంటి నమ్మకం, ఎందుకంటే ఆరాధనకు మూలము పునాది ఏంటి అంటే నమ్మకం. మీకు ఏ భగవంతుడి మీద విశ్వాసం ఉందో ఆ భగవంతుడి సేవ చేసుకోండి. ఎవరికైనా సరే యూనివర్సల్ ఏం చెప్పింది, నాకు ఫలానా ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోండి. నాకు అమ్మవారు అంటే విపరీతమైనటువంటి నమ్మకం, ఆమెను నమ్ముకున్నప్పటి నుంచి నాకు బాగా జరిగిందంటే అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణ చేయండి. శివారాధన, నాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి, నేను శివారాధన చేసుకుంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకునే వాళ్ళు శివారాధన చేసుకోండి. ఇలా భగవత్ ప్రేరణ ముఖ్యము తప్ప నువ్వు ఏ భగవంతుని ఆరాధన చేసుకున్నావు అనేటువంటి నీ వ్యక్తిగత విషయం. ఇప్పుడు నేను అమ్మవారు శివుని ఎక్కువగా ఆరాధిస్తాను, వీళ్ళని పూజిస్తే నా మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, కుదుట పడుతుంది. ఏదైనా సమస్య వస్తే నేను అమ్మవారితో విన్నవించుకుంటాను, ఆ తల్లే ఆ సమస్యను దూరం చేస్తుందని నేను విశ్వసిస్తాను. కాబట్టి నేను అమ్మవారి యొక్క ఆరాధన శివారాధన చేసుకోమని చెప్తాను ఎవరికైనా.
ఓకే, ఓవరాల్గా మేషరాశి వారి పరిస్థితి ఈ సెప్టెంబర్ మాసం గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత.